Hi friends, welcome to my channel. Summer season వచ్చేసింది కదండి. సమ్మర్ అంటేనే పచ్చళ్ళ సీజన్ అంటారు. ఈరోజు నేను మ్యాంగో తురుము పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉండేలాగా టేస్టీగా ఎలా పెట్టుకోవాలి ఏంటో అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మ్యాంగోని తీసుకోవాలి. నేనైతే బాగా పుల్లగా ఉన్న కాయలు పెద్ద రసం తీసుకున్నాను. మీరు పుల్లగా ఉన్నది ఏ కాయైనా తీసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా కడిగి పెట్టుకుని తడి లేకుండా చేసుకొని పైన ఉన్న లేని పిల్లర్తో తీసేసుకొని తర్వాత ఇలా తురుము కింద తీసేసుకోవాలి. తడి అన్నది ఎక్కడ లేకుండా మామిడికాయను శుభ్రంగా కడిగిన తర్వాత తుడిసేసుకున్నాక ఇవన్నీ చేయాలి. ఇది 4 కాయలు తీసుకున్నాం కదా, 4 కాయలు ఇలాగే తురిమేసుకోవాలి. చిన్న బెజ్జాలు కాకుండా పెద్ద బెజ్జాలు ఉన్న దాన్ని చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంచాలనుకున్నాం కదా, దీన్ని 3 అవర్స్ ఎండలో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు డైరెక్ట్గా పెట్టుకుంటానన్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ మెంతులు ఇలా ఫ్రై చేసుకోవాలి. అంటే మెంతులు ఈ కలర్లో నేను చూపిస్తున్న కలర్లో వస్తేనే టేస్ట్ స్మెల్ రెండు బాగుంటుంది కాబట్టి ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం 4 మ్యాంగోస్ తీసుకున్నాం కదా, దీన్ని తురుముకుంటే 4 కప్స్ తురుము వచ్చింది. సో 4 కప్స్ తురుముకి 2 కప్స్ కారం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇలా 4 కప్స్ వచ్చినాయి కదా, దీన్ని బట్టి మనం కొలతలు చూసుకుందాము. 2 కప్స్ కారం అయితే వేసేసుకోవాలి, ఖచ్చితంగా 2 కప్స్ పడుతుంది. ఇలా 2 కప్స్ వేసేసుకుని తర్వాత 1 కప్పు సాల్ట్ అయితే ఖచ్చితంగా పడుతుంది. కల్లుప్పుని ఇలా పౌడర్లా చేసి వేసుకున్నాను. కల్లుప్పు అయితేనే పచ్చడి నిలవ ఉండడానికి టేస్టీగా బాగుంటుంది, ఉండలు లేకోకుండా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కూడా ఇలా ఉప్పు కూడా వేసేసిన తర్వాత బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఆవాలు మెంతుని ఇలా పౌడర్ కింద చేసుకుని దాన్ని కూడా ఈ పచ్చడిలో వేసేసి కలిపేసుకుందాము. ఇది ఈ పచ్చడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. సో అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకుందాము. ఈ పచ్చడిలో వెల్లుల్లిపాయలు కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి. 2 వెల్లుల్లిపాయని ఇలా తొక్క తీసుకుని దీన్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ సైజు ఉంటే సరిపోతుంది, 2 తీసుకున్నాను. ఇలా కచ్చాపచ్చాగా చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం పచ్చడిలో వేసేసుకుందాము. సో ఇది కూడా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుందాము. ఈ వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చా దంచుకుని వేసుకున్నదైతేనే పచ్చడి బాగా టేస్ట్ ఉంటుంది. సో అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకుందాము.
చూసారు కదా, అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని మన పోపుకు సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను, మీరు వేరుశనగ నూనె అయినా తీసుకోవచ్చు. సో వేరుశనగ నూనె, నువ్వుల నూనె పచ్చడికి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో 10 ఎల్లుల్లిపాయని ఇలా దంచి మనం పోపు పెట్టేసుకుందాము. ముందు ఆయిల్ వేసేసుకున్నాం కదా, అది హీట్ అయిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు, దంచిన వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. మీ కారం తగ్గట్టు మీరు ఎండుమిరగాయలు వేసుకోవచ్చు. తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఈ కరివేపాకు చిటపటలాడాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూను ఇది ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంగువ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ పచ్చడి మిశ్రమంలో ఈ పోపు వేసేసి అంతా కలిసేలా కలిపేసుకుందాము. ఇప్పుడు పచ్చడికి సరిపడేంత ఆయిల్, నేనైతే నువ్వు నూనె వేసుకున్నాను చెప్పాను కదా, ఎంత సరిపోద్ది అంటే మనకు తెలిసిపోతుంది. మన పచ్చడి అంతా కలుపుతాం కదా. సో పచ్చడి పైకి ఖచ్చితంగా తేలాలి. పచ్చడి తేలితేనే మన పచ్చడి పాడవకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఈ సమ్మర్లో ఈ మ్యాంగో తురుము పచ్చడి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చెప్పాను. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.